అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కృష్ణా జలాలు తాకిన వేళ పులకించిన మదనపల్లి. జలహారతితో కృష్ణమ్మకు స్వాగతం పలికిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. భారీగా తరలివచ్చిన కూటమి నాయకులు, రైతులు. రెవెన్యూ అంశాలపై అధికారులకు శిక్షణ కార్యక్రమం. ప్రభుత్వ భూములు ఆక్రమణలకు గురికాకుండా చూడాలి. జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి సూచన. వికలాంగుల పెన్షన్దారుల్లో ఆందోళన వద్దు. పెన్షన్ల అమల్లో అక్రమాలను అరికట్టేందుకే వెరిఫికేషన్ చేపట్టారు. పర్సంటేజీని బట్టి పెన్షన్ అందిస్తాం. కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ వి కోటలో భారీ ర్యాలీ నిర్వహించిన మత పెద్దలు.
ఇక టేస్ట్ చూస్తే కృష్ణా జలాలు తాకిన వేళ మదనపల్లె పట్టణం పులకరించింది. గురువారం హంద్రీనీవా నీరు మదనపల్లెకు చేరుకోవడంతో ఎమ్మెల్యే షాజహాన్ బాషా చిప్పిలి వద్ద జలహారతి ఇచ్చి కృష్ణమ్మకు ఘన స్వాగతం పలికారు. అదేవిధంగా అమ్మవారికి ఫలపుష్పాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన ఏడాదిలో హంద్రీనీవా పనులను పూర్తి చేసి కృష్ణా జలాలతో రాయలసీమను సస్యశ్యామలం చేసిన అపర భగీరథుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. గత వైసీపీ ప్రభుత్వం హంద్రీనీవా ఇతర ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేస్తే కూటమి ప్రభుత్వం సకాలంలో సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేసి వ్యవసాయ రంగాన్ని సరికొత్త పుంతలు తొక్కేస్తుందన్నారు. కృష్ణా జలాలతో మదనపల్లి ప్రాంతం సస్యశ్యామలంగా మారుతుందన్నారు. భూగర్భ జలాలు పెరిగి వ్యవసాయానికి అనుకూలంగా మారుతాయన్నారు. సీఎం చంద్రబాబు విజనరీతో రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం పరుగులు పెడుతుందన్నారు. ఈ కార్యక్రమానికి తరలివచ్చి జయప్రదం చేసిన కూటమి నాయకులు, మహిళలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు Jangala Venkataramana, Bommisetty Purushottam, Srinivasulu Naidu, Naveen Chowdary, Heritage Ramesh, RS Shamsheer, RTC employees union గౌరవ అధ్యక్షులు Nagur Vali, Pachipala Ramakrishna Achari, rice mill Sasikumar, Nagaiah, Mandipalli Madhusudan Reddy, Tammisetti Ramakrishna, Chippili Chandrayudu, JCB Velu, Girish Kumar, Guttikonda Tyagaraju, Devapatla Prasad, temper Rajesh, న్యాయవాది బాలజ్యోతి, దారం అనిత, దారం హరిప్రసాద్, ఓసూరి కిరణ్ కుమార్, దుబ్బిగల్ల భాస్కర్, మస్తాన్ వలి, పోలిశెట్టి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మదనపల్లికి జల పండుగ జరుగుతుంది.
జలహారతి సందర్భమున హంద్రీనీవా కాలువలో ఇప్పటికే 1.5 మీటరు పైచిలుకు నీరు దాటి దాదాపు మదనపల్లి కాలువ నుంచి దాటుకొని ఇప్పుడు వలసపల్లి వైపు, పుంగనూరు వైపు, పుంగనూరు నుంచి పలమనేరు, పలమనేరు నుంచి మన కుప్పానికి వెళ్ళడానికి పూర్తి స్థాయిగా తమ పరువళ్ళు తీసుకుంటూ, పరువళ్ళు తొక్కుతూ పూర్తి స్థాయిగా నీరు తమ పూర్తి స్థాయిగా తన స్పీడ్లో వెళ్తున్నది. ఇది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి కల. పూర్తి స్థాయిగా కుప్పానికి నీళ్లు ఇవ్వాలని చెప్పి ఆలోచన ఉన్నారు. ఈరోజు కుప్పంకి నీళ్లు చేరబోతున్నాయి. ఇది ఒక మంచి ముఖ్యమంత్రి, ప్రజల ముఖ్యమంత్రి, సంక్షేమం అనేది ఒక బాధ్యతగా తీసుకొని పరువళ్ళు తీస్తూ సంక్షేమానికి నాంది పలుకుతూ నిత్యం నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్న ఎవరైనా ఉన్నారంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తున్నారు. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం హెచ్ఎన్ఎస్ హంద్రీనీవా కాలువల్లో పూర్తి స్థాయిగా నీళ్లు 1.5 మీటర్ ఇప్పటికే వచ్చేసాయి. ఎప్పుడు 11 గంటలకు స్టార్ట్ అయినాయి, 12:30కి వచ్చింది, దాదాపు 1.5 మీటర్కి వచ్చేసినాయి. ఇంకా మధ్యాహ్నానికి 2 మీటర్లు చేరుకుంటాయని చెప్పి తెలియజేస్తూ, ఇంకా ఎప్పుడైతే పోలవరం పూర్తి అవుతుందో కృష్ణా బ్యాక్ వాటర్ ద్వారా రాయలసీమకు రత్నాల సీమ చేస్తూ రాయలసీమకు పూర్తి స్థాయిగా సంవత్సరానికి 2 వరి పంటలు పెట్టే సందర్భం కల్పించబోతున్న పెద్దల చంద్రబాబు నాయుడు గారికి మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నాయకుడు అనే మనిషి ఏదో ఆయన బంగ్లాకో లేదా ఆయన ఆఫీస్కే పరిమితం లేకుండా, తెల్లవారు లేస్తే ప్రజల్లో లేకుండా అక్కడే ఏదో ఒక హాల్లో కూర్చొని ఏదో రివ్యూస్ చేసుకునేది కాకుండా నిత్యం నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలపైన, అభివృద్ధి పైన, సంక్షేమం పైన, ఒక కార్యాచరణ పైన, ప్రణాళిక పైన పూర్తి స్థాయిగా పనిచేస్తున్న మనిషి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మనకు ఈ రాష్ట్రానికి 5.5 కోట్ల ఆంధ్రులు దత్తత తీసుకొని సంక్షేమం అన్ని విధాలుగా తీసుకొని ప్రజలకు నిత్యం నిరంతరం పనిచేస్తున్న పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రజా సమస్యల పరిష్కార వేదికలో స్వీకరించిన విజ్ఞప్తులు, భూముల రీసర్వే, భూ వివాదాల పరిష్కారం, రికార్డుల అప్డేషన్ వంటి రెవెన్యూ అంశాల్లో కీలక పాత్ర పోషించి నిబద్ధతతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి అధికారులను ఆదేశించారు.
గురువారం మదనపల్లి పుంగనూరు రోడ్లోని ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజీ నందు రెవెన్యూ పరిపాలనలో పారదర్శకత, సమయపాలన, ప్రజా సమస్యల పరిష్కారంలో చిత్తశుద్ధితో పనిచేయడంపై రెవెన్యూ శాఖ అధికారులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సమావేశంలో joint collector Rajendran, Madanapalle sub collector Challa Kalyani, AD surveyor Bharat Kumar, Madanapalle division మండల తహసీల్దార్లు, ఇతర రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి మాట్లాడుతూ రెవెన్యూ వ్యవస్థలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రజాసేవ పట్ల విధేయత, బాధ్యతల గురించి స్పష్టమైన మార్గదర్శకాలతో దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా రీసర్వేలో జాయింట్ ఎలిమెంట్స్ తగ్గించే విధంగా చూడాలని, రీసర్వేలో అనవసరంగా జాయింట్ ఎలిమెంట్స్ పెడితే రైతులు, భూస్వాములు ప్రభుత్వ పథకాలు పొందేందుకు వారికి అనేక ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని తెలిపారు. ప్రభుత్వ భూములు, కాలిబాట మరియు పాదదారి మార్గం, బండిదారి, నీటి వనరులు, చెరువులు ఎలాంటి ఆక్రమణలకు గురికాకుండా తగిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. రెవెన్యూ శాఖలో కొంతమంది అధికారుల నిర్లక్ష్యం, అవినీతి కారణంగా రెవెన్యూ శాఖకు ప్రతికూలత రాకుండా ప్రతి ఒక్కరూ నిజాయితీగా, బాధ్యతగా వ్యవహరించి ప్రజాసేవలో పారదర్శకత చూపాలని అన్నారు. విధుల పట్ల నిర్లక్ష్యం చూపితే ఉద్యోగ భద్రత కోల్పోవాల్సి వస్తుందని, పనులు సరిగ్గా చేయని వారిపై కఠిన చర్యలు తప్పవని తెలిపారు. ఈ కాన్ఫరెన్స్ ద్వారా అధికారులు, సిబ్బంది ప్రజలకు మరింత చేరువగా ఉండి పారదర్శకంగా పనిచేసేలా ప్రోత్సాహం లభిస్తుందని, ప్రజల సేవే రెవెన్యూ శాఖ ప్రధాన లక్ష్యమని అధికారులు పునరుద్ఘాటించారు.
గత వైసీపీ ప్రభుత్వంతో వికలాంగుల పెన్షన్ల దాఖలు ధృవీకరణ సమయంలో ఇష్టం వచ్చినట్లు ఎక్కువ శాతం వికలత్వం ఉన్నట్లు సర్టిఫికెట్లు ఇవ్వడంతో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది వరకు అందరికీ పెన్షన్లు అందజేశారు.
కొత్తగా పెన్షన్లు ఇవ్వాలని కారణంతో గతంలో పెన్షన్లు పొందుతున్న వారి పర్సంటేజ్ వెరిఫికేషన్ చేస్తూ ఉండడంతో పెన్షనర్లు ఆందోళన నెలకొని ఉందని, నేడు మదనపల్లి ఆసుపత్రిలో పర్యటించి పెన్షన్దారులకు ఇబ్బందులు కలగకుండా పర్సంటేజీ ధృవీకరణ పత్రాలు అందించాలని ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులను కోరినట్లు ఎమ్మెల్యే తెలిపారు. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో నేడు ఆకస్మిక తనిఖీ నిర్వహించి వార్డులో రోగులకు అందుతున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. 108 వాహనాలు రోగులకు అందుబాటులో లేకపోవడంతో సంబంధిత అధికారులపై ఎమ్మెల్యే మండిపడ్డారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, డ్యూటీ టైంలో విధులకు హాజరు కాకుండా సొంత పనులకు వెళుతూ ఉండడంతో రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పెన్షన్దారులు కంగారు పడాల్సిన పని లేదని, త్వరలో సదరన్ సర్టిఫికేట్స్ మంజూరు చేయించి పర్సంటేజ్ ప్రకారం పెన్షన్ అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో R Shamsheer, Ramurthy Naidu, Chippili Gurunath Yadav, Purushottam, tiger Surender Reddy, Nisar Ahmed, Adil Ali Khan, RR Veedhibaba, Srinivasulu Naidu, Reddy royal medical shop Ramesh Reddy, ఆసుపత్రి సిబ్బంది, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మదనపల్లి జిల్లా ఆసుపత్రికి సందర్శన జరగడం జరిగింది. ఈ సందర్శనకు మెయిన్ కారణం ఏమంటే, చాలామంది ఎలిజిబుల్ ఉన్న వాళ్లకు పోయిన ప్రభుత్వంలో ఏం చేశారంటే, ఎవరికైనా డిజేబిలిటీ 60% ఉంటే వాళ్ళు మిస్అప్రాపరేషన్ చేసి వాళ్ళకి 100% ఇచ్చేసి 15,000 పెన్షన్ ఇచ్చేస్తారు. అట్లా వాళ్ళకి ఎంత ఏం చేశారంటే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో రీవెరిఫికేషన్లో వాళ్ళకందరికి డిస్క్వాలిఫై చేశారు. అది డిస్క్వాలిఫై చేయడం తప్పు. వాళ్ళ ఎలిజిబిలిటీ ప్రకారం 6,000 అర్హులు ఉన్న 6,000, 10,000 అర్హులు ఉండే వాళ్ళకి 10,000, 15,000 ఉండే వాళ్ళకి 15,000 ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వం రీ వెరిఫికేషన్ పెట్టింది. కానీ వాళ్లకు డిస్క్వాలిఫై చేయమని ఎవరు చెప్పలేదు మీకు. దానికోసమే ఇప్పుడు నేను జిల్లా ఆసుపత్రికి రావడం జరిగింది. మెడికల్ సూపరింటెండెంట్ గారు లేరు. రేపు మళ్ళాగా నేను ఒక రివ్యూ మీటింగ్ పెట్టి వాళ్ళకి అందరూ తగు సూచనలు ఇస్తాము. ఎవరైతే అర్హులు ఉండారో ఆ అర్హులు ఉండే వాళ్ళకి ఖచ్చితంగా పెన్షన్ రావాలా, వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలా. గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇది. వరుసగా మనం ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ ఉండే వాళ్ళు కూడా వాళ్ళకు క్వాలిఫై లేకుండా చేసేస్తే ఇది మంచిది కాదు. ఇదే కాకుండా హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్లో కూడా చాలా లోపాలు ఉన్నాయి. అవన్నీ మాట్లాడడం జరిగింది. తప్పకుండా దానికి పరిష్కారం చేసి దానికి ప్రజలకు మంచి పరిపాలన ఇచ్చేటట్టు చూస్తామని సరే.
అభివృద్ధి సంక్షేమాన్ని అడ్డుకోవడమే వైఎస్ఆర్సీపీ ఎజెండా అని టీడీపీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు.
గురువారం నిమ్మనపల్లి సర్కిల్ నందు గల టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మదనపల్లి నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త Nisar Ahmed, municipal chairperson V Manojareddy, ఇంకా ఆ పార్టీ నాయకులు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని విమర్శించారు. వాస్తవానికి మోసం చేసింది వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డేనని అన్నారు. మద్యపానం నిషేధం చేసి ప్రజలను ఓట్లు అడుగుతామని, సిపిఎస్ రద్దు చేస్తామని, అంగన్వాడీలకు వేతనాలు పెంచుతామని చెప్పి అన్ని విధాలా మోసం చేశారన్నారు. దీంతో ఆ పార్టీకి 2024 ఎన్నికల్లో ప్రజలు 11 సీట్లకే పరిమితం చేశారని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన అనంతరం ఏపీ అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో నడుస్తుందన్నారు. సూపర్ 6 పథకాలతో కూటమి పాలన సూపర్ హిట్ కొట్టిందన్నారు. గత ప్రభుత్వం అమ్మఒడిని కుటుంబంలో ఒకరికే పరిమితం చేస్తే మా ప్రభుత్వం తల్లికి వందనం కింద కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అమలు చేస్తుందన్నారు. రైతు భరోసా పథకం ద్వారా 13,000 రూపాయలు ఇస్తే అన్నదాత సుఖీభవ ద్వారా ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు అందిస్తున్నామన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఒకేసారి 4,000, 6,000, 15,000 పెంచి అవ్వాతాతలు, వితంతువులు, దివ్యాంగుల జీవితాల్లో వెలుగులు నింపామన్నారు. ఇంకా సబ్సిడీ గ్యాస్ సిలిండర్లు, అన్న క్యాంటీన్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాలతో ప్రతి కుటుంబం సంతోషంగా ఉందన్నారు. అధికారం చేపట్టి ఏడాదిలోనే కృష్ణా జలాలను రాయలసీమకు విడుదల చేసి రత్నాల సీమగా చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకే దక్కుతుందన్నారు. అందులో భాగంగానే ఎమ్మెల్యే షాజహాన్ బాషా చిప్పిలి వద్ద గంగమ్మకు జలహారతి కార్యక్రమాన్ని నిర్వహించారన్నారు. గతంలో అమరావతినే రాజధానిగా కొనసాగిస్తామని హామీ ఇచ్చి 3 రాజధానుల పేరిట మోసం చేశారన్నారు. కూటమి పాలన పట్ల రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉన్నారని పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల ఫలితాలే ఇందుకు నిదర్శనమని అన్నారు. 3v3 రాష్ట్ర ప్రజలకు మంచి జరుగుతుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారని ఆరోపించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకంలో రాష్ట్రం అంతటా తిరిగే అవకాశం కల్పించామన్నారు. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఈ పథకాన్ని జిల్లాలకే పరిమితం చేశాయని గుర్తు చేశారు. ఇకపోతే సూపర్ 6 పథకాల్లో చెప్పినటువంటి హామీలను సైతం అమలు చేస్తున్నామన్నారు. చేనేత మగ్గాలకు 200, మరమగ్గాలకు 500 యూనిట్లు, నాయి బ్రాహ్మణులకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ను అందించిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. రాబో 4 సంవత్సరాల్లో మరిన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు అందించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్ర ప్రధాన నిలుపుతామని ఆయన స్పష్టం చేశారు. వైఎస్ఆర్సీపీ నాయకులు మాటలు నమ్మే పరిస్థితిలో రాష్ట్ర ప్రజలు లేరని, ఇప్పటికైనా ఇటువంటి విధానాలకు ఆ పార్టీ నాయకులు స్వస్తి పలికి నిజమైన ప్రజా సమస్యలపై పోరాడాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చంద్రశేఖర్ నాయుడు, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
4,000 ఇస్తున్నాం ఈరోజు. అదేవిధంగా 6,000, 15,000 ఈ విధంగా ఇస్తున్నాం. మరి మీరేం చేశారు? 5 సంవత్సరాలకు ఒక్కో సంవత్సరానికి 500 500 కలిపారు, పెంచారు. 2,000 పెంచారు 5 సంవత్సరాలకి. ఈ విధంగా ప్రజలను మోసం చేసింది మీరు. గుర్తుపెట్టుకోండి. రాయలసీమకు ముఖ్యంగా హంద్రీనీవా కాలువలు వైడనింగ్ చేసి నీళ్లు తీసుకొచ్చే చేతకాల మీకు. ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 100 రోజుల్లో కాలువలకు లైనింగ్ ఇచ్చి నిన్ననే పీటీఎం దగ్గర, చెర్లోపల్లి దగ్గర అక్కడ లిఫ్ట్ చేస్తే ఇక వారం 10 రోజులకి మదనపల్లికి చేరుతాయి నీళ్లు. ఈ విధంగా హంద్రీ నీవాకు ప్రాధాన్యతనిచ్చేటువంటి ప్రభుత్వం మాది. మరి మీరు మోసం చేశారు. అట్లనే ఏం చెప్పారు? అమరావతి అక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదు, అక్కడే కడతాము అని చెప్పారు. నమ్మబలికారు, మోసం చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు అన్నారు. చేశారా? పోనీ 3 రాజధానులనా? చేయలే. ప్రజలను మోసం చేశారు. మోసగించింది మీరు, ప్రతి విషయంలోనూ మోసగించారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు మీరు కట్టలేకపోయారు. మీరు ఇచ్చిన హామీ.
20 సంవత్సరాల క్రితం కోళ్లబైలు పంచాయతీ సర్వే నెంబర్ 605లో 2002 ఏడాదిలో 50 మంది స్థలాలను కొనుగోలు చేసి మదనపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రికార్డులు కలిగి ఉండి చట్టబద్ధమైన యజమాన్య హక్కులు కలిగి ఉన్న మా స్థలాలను తప్పుడు పత్రాలు సృష్టించి ఆక్రమించాలని చూస్తున్నారని పలువురు బాధితులు గురువారం మదనపల్లి డీఎస్పీ మహేంద్రకు వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2002 సంవత్సరంలో తాము స్థలాలను కొనుగోలు చేశామని, ఆ స్థలాల్లో ఇటుక బట్టీలు, తాత్కాలిక ఇంటి నిర్మాణాలు చేశామన్నారు. అయితే ఈ నెల 19వ తేదీ రాత్రి ఓ వ్యక్తి ఇంటిలోకి ప్రవేశించి సామాన్లను ధ్వంసం చేశారన్నారు. కొంతమందిని పిలిపించుకొని దౌర్జన్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇందుకు ఓ హోంగార్డ్ వారికి వత్తాసు పలుకుతున్నాడన్నారని, తమపై దుర్భాషలాడుతున్నారని ఆరోపించారు. మేమంతా చేనేత కార్మికులమని ఇంటి నిర్మాణాలు చేపట్టి మగ్గాలను అమర్చుకోవాలనుకునే తరుణంలో ఇలా కొందరు వచ్చి దౌర్జన్యంగా నా స్థలాన్ని ఆక్రమించుకోవాలని చూస్తూ ఉండడంతో మాకు దిక్కుతోచలేదన్నారు. కావున ఈ విషయంపై విచారించి మాకు న్యాయం చేయాలని డీఎస్పీకి విజ్ఞప్తి చేశారు. దీనిపై డీఎస్పీ మాట్లాడుతూ ఎవరైతే దౌర్జన్యంగా ప్రవేశిస్తున్నారో వారిని పిలిపించి విచారించి బాధితులకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఇతరుల స్థలాల్లోకి అక్రమంగా ప్రవేశించడం, భూ కబ్జాలకు పాల్పడడం వంటి చర్యలకు పాల్పడితే కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బాధితులు శ్రీకాంత్, భార్గవ్, శ్రీనివాసులు, రాజేంద్ర, చెంగల్ రాయుడు, నారాయణ, రామచంద్ర, రంగారెడ్డి, వెంకటరత్నం, రమాదేవి, శాంతకుమారి, రవణమ్మ, రెడ్డప్పరెడ్డి, రామ్మూర్తి, వెంకటరమణ, భాగ్యలక్ష్మి, బయన్న తదితరులు పాల్గొన్నారు.
మా పేరు నీరుగట్టువారిపల్లి. మేము చేనేత మగ్గాలు తయారు చేసుకుంటున్నాము, మగ్గాలు నేసుకొని బతుకుతున్నాము. మేము గత 20 సంవత్సరాలలో 2005, 2007, 2009లో అక్కడ 605 2Bలో జాగాలు కొనుక్కున్నాము. రిజిస్టర్లు కూడా చేశాము. అక్కడ మాకు ఒక 3 సంవత్సరాల నుంచి వేరే వేరే వాళ్ళందరూ వచ్చి బెదిరిస్తూ ఉంటే మేము కోర్టుకు వెళ్ళాము. కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకున్నాము. ఆ ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఒకసారి వాళ్ళు దళిత సంఘాల వాళ్ళు వచ్చి చించేసినారు. మళ్ళీ ఇప్పుడు పోతే వాళ్ళు మేము ప్లాన్ కూడా తీసుకున్నాము సచివాలయంలో, దాన్ని కూడా వాళ్ళు మమ్మల్ని జాగాలేక రానియడం లేదు. నిన్న నైట్ 10 గంటల రైతులానే మంగళవారం రోజు అందరిపైకి వచ్చినారు స్టిక్కులు తీసుకొని, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు. కాకపోతే రాజశేఖరు, మంజునాథ్ వీళ్ళు నిన్న సిఐ పోలీస్ స్టేషన్ దగ్గరికి కూడా వచ్చారు. మా కల్లా చూసి మిమ్మల్ని చూసుకుంటాము మీ కథ ఏముందో అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నారు. దయచేసి మాకు న్యాయం చేయవలసిందిగా సిఎస్ఆర్కి కంప్లైంట్ కూడా ఇచ్చాము. 3 రోజులు అవుతుంది. ఈరోజు డిఎస్పీ సార్ కూడా కంప్లైంట్ ఇస్తున్నాము. సార్ మాకు న్యాయం చేస్తారని కోరుకుంటా ఉన్నాము. ఎమ్మెల్యే సార్ గారు మాకు పోయి చెప్పాము. ఎమ్మెల్యే సార్ కూడా స్పందించినారు.
రేట్లు పెరిగినాయి. ఇప్పుడు మేము ఇండ్లు కట్టుకుందామని మా భూముల్లోకి మేము పోతుంటే వాళ్ళు ఎవరో వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు మా మీద. వాళ్ళల్లో ఒక అతని పేరు మంజునాథ్, ఇంకొక అతని పేరు రాజశేఖర్, హోంగార్డ్ అంట అతను. అందువల్ల దయచేసి మేము సిఐ గారి ఆఫీస్కి కూడా వెళ్ళాము. తాలూకా పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేశాము. గత 10 రోజుల క్రితము మంగళవారం రోజు దున్నేసి వెళ్ళిపోయారు. ఇప్పుడే పోయాము.
మళ్ళా మొన్న మంగళవారం నైట్ 10 గంటల్లో రూములు, చిన్న చిన్న రూములు ఉంటే
వీకోట మండలంలో శాంతియుత ర్యాలీ నిర్వహించిన మత పెద్దలు హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే నినాదాలతో మనమంతా ఒకటే, మా కులం భారతదేశం అంటూ కొంతమంది మత పెద్దలు గాని పార్టీ నాయకులు అన్నారు.
అంతేగాని ఇక్కడ ఏ కులాలకు సంబంధం లేకుండా అందరూ ఐకమత్యంగా ఉన్నామని వీకోట అంబేద్కర్ సర్కిల్ నుంచి కుప్పం రోడ్డు వరకు ర్యాలీ నిర్వహించిన మత పెద్దలు వీకోటకు శాంతియుతంగా పెట్టిన పేరుని ఏళ్ల తరబడి నుంచి వీకోట మండలంలో అన్ని కుల మతాలు ఒకటేనని, అటు వినాయక చవితి గాని ఇటు రంజాన్ పండుగ గాని క్రిస్మస్ వేడుకలు అన్ని పండుగలకు హిందూ ముస్లిమ్స్ అనేది విభేదాలు లేకుండా మనమంతా భారతీయులమని కలిసి కట్టుగా ఈ ప్రాంతంలో పండుగలు జరుపుకుంటాము. ఇక వీకోట మండలం భారతదేశంలోనే ఆదర్శ మండలంగా ఉండాలని మేము కోరుకుంటున్నామని పలువురు మత పెద్దలు ర్యాలీలో మాట్లాడుతూ భారతదేశంలో మేము భారతీయులమని గర్వంగా చెప్పుకుంటామే గాని మాకు ఏ మతం ఉంది ఆ మతం ఉంది అని చెప్పుకోము అంటూ కొంతమంది మత పెద్దలు గాని పార్టీ నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో మత పెద్దలతో పాటు తహసీల్దార్ సంతోష్, ఎంపీడీఓ శర్వానంద్, వీకోట సీఐ సోమశేఖర్ రెడ్డి, పార్టీ నాయకులు, మాజీ market committee chairman Ramachandra Naidu, party అధ్యక్షులు రంగనాథ్, సలాం, లాభురాం, సోమశేఖర్, తమీం, అక్మల్, అఖిల్ నారాయణ స్వామి, సతీష్, శబరీష్ మరియు కొంతమంది పాల్గొన్నారు.
ఈరోజు ప్రధానంగా వీకోటలో గతంలో హిందూ ముస్లిం బాగా ఐకమత్యంగా ఉండి అన్ఎక్స్పెక్టెడ్ గా
గ్రామ ప్రజలకు, ఇప్పుడు వచ్చిన వీకోట గ్రామ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామంలో మండల నాయకులు అన్ని అందరు
వీకోట మండల పెద్దవారందరూ వీకోటలో ఉన్న హిందూ ముస్లిమ్స్ అన్ని వర్గాలు
అందరూ మత సామరస్యాన్ని కోరుకుంటూ ఊరు అభివృద్ధిని కోరుకుంటూ ఊరు అభివృద్ధి కావాలంటే
పీస్ కమిటీ ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ వారు వీకోట మండలం ప్రశాంతతకు నిలయము.
పీస్ కమిటీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు మొదటి సంవత్సరం విద్యార్థులకు లింగ సున్నితత్వం, సాంఘీకరణ మరియు లింగ ఆధారిత హింసపై అనే అంశంపై క్యాంపస్ లో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ సెషన్ ను అనకాపల్లిలోని మానవ హక్కుల ఫౌండేషన్ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి బండారు మంగమ్మ ప్రసంగించారు. ఆమె లింగ సమానత్వం యొక్క ప్రాముఖ్యత, మానవ హక్కుల పట్ల గౌరవం మరియు సమాజంలో లింగ ఆధారిత హింసను ఎదుర్కోవాల్సిన తక్షణ అవసరాన్ని విద్యార్థులకు వివరించారు. లింగ దృక్పథాలను రూపొందించడంలో సాంఘీకరణ ఎలా కీలక పాత్ర పోషిస్తుందో మరియు విద్యార్థుల సమానత్వం మరియు సమ్మిళితత్వానికి మద్దతుదారులుగా ఉండాలని అన్నారు. ఇంటరాక్టివ్ సెషన్లో విద్యార్థులు సందేహాలను నివృత్తి చేసుకోవడానికి మరియు అందుబాటులో ఉన్న సహాయ విధానాలను అర్థం చేసుకోవడానికి ప్రోత్సహించబడ్డారు. ఈ ధోరణి క్యాంపస్లోని అన్ని విద్యార్థుల గౌరవం, సమానత్వం మరియు భద్రతను ప్రోత్సహించడానికి మిట్స్ యొక్క నిబద్ధతను బలోపేతం చేస్తుంది. ఈ కార్యక్రమంలో you Vijayalakshmi, doctor Hemalatha తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని గాలి కొదిలేసిందని, అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజా శ్రేయస్సు కోసం పనిచేసే ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పేర్కొన్నారు.
గురువారం మదనపల్లి మండలం బసినికొండ 1 పంచాయతీ నందు ఉప సర్పంచ్ బాబాజన్ ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిసార్ అహ్మద్ హాజరయ్యారు. ముందుగా వైసీపీ సమన్వయకర్తకు బాబాజన్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఇందులో భాగంగా స్థానిక వైసీపీ నాయకులతో కలిసి పోస్టర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం, సీఎం చంద్రబాబు నాయుడు పాలనకు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనకు మధ్య ఉన్న తేడా ఏమిటో ప్రజలకు వివరించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు ఇచ్చిన టైంకు బటన్ నొక్కి ఖాతాలో డబ్బులు వేయడం పైన ప్రజల నుంచి మంచి స్పందన లభించిందన్నారు. నాడు అందిన సంక్షేమ ఫలాలు ప్రస్తుతం లేవని ప్రజలు వైసీపీ నాయకులు వివరించారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పరితపించిన నాయకుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అని, ఆయన మరోసారి సీఎం కావాలని ప్రజలు కోరుకుంటున్నారని ప్రజాస్పందన చూస్తే తెలుస్తుందన్నారు. రెడ్ బుక్ అంటూ వైసీపీ నాయకులు, కార్యకర్తలు చివరికి అక్రమ కేసుతో ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేయడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. వారు రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తే మనం గుడ్ బుక్ ద్వారా జగన్మోహన్ రెడ్డి 2.0లో కార్యకర్తలకు పెద్దపీట వేస్తారని వివరించారు. ఈ కార్యక్రమంలో ఏపీఎండీసీ చైర్పర్సన్ షమీం అస్లాం, తట్టి శ్రీనివాసులరెడ్డి, దండు కరుణాకర్ రెడ్డి, వెలుగు చంద్ర, బసినికొండ 1 ఉప sarpanch Babajan, MPTC Mary, Sharadareddy, Kothapalli Mahesh Babu, Habib, MPTC Mubeena, Mahaboob Basha, ward మెంబర్లు అమ్మాజాన్, విజయకుమార్, సుధాకర్, వినూత భాయ్, నాగమణి పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో ప్రోగ్రాంలో భాగంగా మేము వచ్చింది ఈరోజు మదనపల్లి రూరల్ మండలం, అదేవిధంగా బసినకొండ పంచాయతీ మార్నింగ్ పూట మేము పోయి కొండామరి పంచాయతీలో కూడా కంప్లీట్ చేసుకోవడం. ఈ రోజు వచ్చింది బసినకొండ పంచాయతీలో సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చింది ఎంపీపీ వెలుగు చంద్ర గారు, అదేవిధంగా మన బావజాన్ గారు, అదేవిధంగా మన కన్వీనర్ వచ్చిందును మన కరుణాకర్ రెడ్డి గారు, మన తట్టి శ్రీనివాసరెడ్డి గారు, ప్రతి ఒక్కరూ ఇంకా వైఎస్ఆర్ శ్రేణులందరూ ఇక్కడ వచ్చేసి కౌన్సిలర్లు, తర్వాత సర్పంచెస్ అందరూ వచ్చేసి ఇక్కడ గడప గడపకు తిరిగి ప్రజల దగ్గర గడప గడపకు తిరిగేదాన్ని కూడా మేమందరూ పూనుకున్నాము.
ఈ తిరగడం మేము ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఏ విధంగా ఈ గవర్నమెంట్ మాట తప్పి ఏ రకంగా పెత్తందారుల సైడ్ నిలబడిందో ఆ రోజు వచ్చిందని మేము ముందే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, పెత్తందారుల పక్క నిలబడే ప్రభుత్వం అది అని. అది నిజంగా ఈ రోజు నిజమైంది. ఎక్కడ చూసినా పెత్తందారుల కోసం పోలవరం ప్రాజెక్ట్ అని చెప్పింది, అమరావతి అని చెప్పేసిందను దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఇక్కడ ప్రజలకు పేద పేద ప్రజల గురించి వాళ్ళ అభివృద్ధి గురించి టోటల్ విస్మరించేసింది. నానా ఇబ్బందులు ప్రజలు పడతా ఉన్నారు. ఇక్కడ వీళ్ళు లేరు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.